హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఉద్యోగం లేని వారికి సువర్ణ అవకాశం, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం. ఉద్యోగం లేదని బాధపడకండి. ఒక్కసారి మీరు పెట్టుబడి పందుల్లో కానీ పెడితే కానీ లైఫ్ మొత్తం సెటిల్మెంటే ఉంటుంది. ఒక్కసారి పెట్టుబడి పెడితే తల్లిని అట్టే పెట్టుకొని పిల్లల్ని అమ్ముకునవచ్చు. అన్నీ అంత లాభాలను ఇస్తుందన్నమాట. ఇవి వచ్చేసి వైట్ బ్రీడు చీమ పందులు. ప్రజెంట్ మార్కెట్లో వీటి ధర 200 నడుస్తుంది. రాంగరంగా పెరగవచ్చు, ఇంకా తగ్గొచ్చు. మంచి సెటిల్మెంట్ ఉంటుంది, మంచి లైఫ్ ఉంటుంది పందులను పెంచుకోవడం వలన. ఒకసారి ఆలోచించి అడిగేయండి. ఒక్కసారి పెట్టుబడి పెడితే లైఫ్ మొత్తం హ్యాపీగా ఉండొచ్చు.
కరెంటు వరకు ఫోన్ చేయగా.
ఓకేనా గాయస్? బాయ్ గాయస్. ఎందుకంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.